ఇప్పుడు చాలామందికి బీపీలు, బీపీ అంటే ఇరిటేషన్ పవర్ పెరుగుతుంది. బీపీ ఉంటే ఇరిటేషన్ అంటే మనిషి ఊరికి అనవసరంగా కోపం రావడం, ఎక్కువ మాట్లాడడం, తర్వాత ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడడం, ఇలాంటివి జరుగుతుంటాయి. ఆ బీపీ ఆ బీపీని కానీ కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాలంటే ఇదివరకు పూర్వకాలంలో ఇటువంటివన్నీ ఉండేటివి కాదు. కానీ ఇప్పుడు అందరికీ, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ వయసుతో సంబంధం లేకుండా అందరికీ వచ్చేస్తుంది. ఈ ఇరిటేషన్ పవర్ తగ్గడానికి తగ్గాలంటే ముందు మన బాడీని సమశీతలం చేసుకోవాలి. ఈ బాడీని సమశీతలం చేసుకోవాలంటే దీనికి అనేకమైన అటువంటి మూలికలు ఉన్నాయి, తర్వాత మందులు కూడా ఉన్నాయి. ఇప్పుడేమో ఆమ్లా జ్యూస్ అని దొరుకుతుంది ఇప్పుడు, ఉసిరికాయ ఆమ్లా జ్యూస్. ఆ ఆమ్లా జ్యూస్ ఒక బాటిల్ తెచ్చుకొని తాగితే కూడా ఈ ఉద్రేకము, ఇరిటేషన్ పవర్ ఏదో తగ్గిపోతాయి. తర్వాత ఇంకా బీపీ కొంతమంది అలోపతి డాక్టర్లు ఏం చేస్తారు, నువ్వు బ్రతికినంతకాలం ఈ టాబ్లెట్ చేసుకుంటూ ఉండు అని చెప్పి చెప్తారు. అలా కాదు, దేనికైనా ఒక లిమిట్ ఉంది. కాబట్టి ఇన్ని రోజులు ఇది వాడితే ఇది తగ్గిపోవాలా అనేది ఆయుర్వేదంలో ఉంది. కానీ అలోపతిలో అలాంటి సిస్టమ్ లేదు. కాబట్టి ఆ బీపీ తగ్గడానికి మీరు కొన్ని మూలికలు వాడి వాడచ్చు. తర్వాత ఈ ఇదివరకు చెప్పే అతిబల షుగరు కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది అతిబల రోజు రెండు ఆకులు తింటే. కాబట్టి ఇంకోటి ఈ సబ్జా కంటే మనం పెద్ద తులసి మంచి సువాసన వస్తుంది. ఆ ఆ సువాసన దాన్ని వాగిన తాగు తెచ్చి నాలుగైదు గ్లాసులు పోసి నీళ్లు బాగా మసలబెట్టి అవి వడగట్టుకొని ఆ నీళ్లు సేవించాలి. సేవిస్తే బీపీ కంట్రోల్ అయిపోతుంది. అది కనీసం ఒక పదిహేను రోజులు నెల రోజులు తాగాలి. లేదంటే మేము మా దగ్గర కషాయం ఉంది. ఎందుకంటే చెట్ల నుంచి పెద్ద పెద్ద వృక్షాల నుంచి తెచ్చిన బెరడు, ఆ బెరడుతో తయారు చేసిన కషాయం ఉంది మా దగ్గర. ఆ కషాయం కూడా వాడచ్చు. కషాయం ఇస్తాం, ఒక బాటలు వాడితే చాలు కంట్రోల్ అయిపోతుంది. తర్వాత మీరు బీపీ వల్ల బాధపడే అవసరం ఉండదు. కాబట్టి ఆయుర్వేదాన్ని అన్ని రకాలుగా మీరు నమ్మి ఆయుర్వేదాన్ని వాడుకోవడానికి మీరు ప్రయత్నం చేయాల. తర్వాత ఈ నాటు వైద్యం అనే పుస్తకం రాశాము. ఈ నాటు వైద్య పుస్తకం, నాటు వైద్యం అంటే ఇందులో అనేకమైన అంటే సుమారు పదకొండు వందల చిట్కా వైద్యాలు దీంట్లో రాయడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకంలో మీరు కొన్ని పుస్తకంలో చదివితే మీకు చాలా విషయాలన్నీ మీకు డాక్టర్ లేకుండా ఈ ఇందులో ఉన్న విషయాలు మీరు ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి పుస్తకాలు గొల్లపూడి వాళ్ళు రాజమండ్రి ప్రింట్ చేస్తారు, అమ్ముతారు. కాబట్టి ఇది నాటు వైద్యం. నాటు మధ్యలో టీ ఉంది. నాటు అంటే నాటు కాదు, నాటి వైద్యం అంటే ఆనాటి వైద్యం.
కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకొని ఈ పుస్తకాన్ని కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. చాలామందికి నిద్రలేమి అంటే నిద్ర రాదు. ఎందుకంటే అనేకమైన అడ్డమైన ఆలోచనలు. ఇప్పుడు పిల్లలకు పెద్దలకు అందరికి కూడా ఇదొక ఒక ఇది కూడా ఒక జబ్బు అయిపోయింది, నిద్ర లేకపోవడం. నిద్ర ఎందుకు ఉండదు? మనిషికి ఉన్నంత వరకు సరైన టయానికి సమయానికి భోజనం చేసి సమయానికి సాత్విక ఆహారం తీసుకొని సమయానికి మీరు పడుకుంటే నిద్ర వస్తుంది. కాబట్టి అటువంటి అలవాట్లు లేవు ఇప్పుడు. చాలామంది పిల్లలతో సహా పిల్లలు పెద్దలు అంతా ఫోన్, ఈ ఫోన్లు చూసుకోవడం, రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు చిన్నపిల్లలు కూడా ఫోన్లు చూసుకొని తర్వాత పడుకోవడం లేదు. ఈ ఇటువంటి అలవాట్ల వల్ల కూడా ఈ నిద్రలేమి వస్తుంది. కాబట్టి ఈ నిద్రలేమికి రోజు మీరు అశ్వగంధ, అతిమధురం పొడులు దొరుకుతాయి మీకు, బజార్లో దొరుకుతాయి. ఇవి సమానంగా తెచ్చి ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఆ డబ్బాలో పెట్టుకొని రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక చెంచాడు టేబుల్ స్పూన్ పాలల్లో కలుపుకొని తాగాల. తాగితే మీకు బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది, జ్ఞాపశక్తి వస్తుంది, మనిషి బలం వస్తుంది. దానివల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. ఏది? అశ్వగంధ, అతిమధురం. అతిమధురం అంటే మూలికే ఆ చెట్టే తీయగుంటుంది, మీరు చక్కెర కలిపే అవసరం లేదు. ఆ రెండు కలిపి మీరు పాలలో కలుపుకొని తాగితే దీనివల్ల మంచి నిద్ర నిద్ర పడుతుంది, జ్ఞాపశక్తి పెరుగుతుంది, తర్వాత ఆరోగ్యం బాగుంటుంది, మీకు బలం వస్తుంది దానివల్ల. కాబట్టి అది మీరు వాడుకుంటే నిద్రలేమనేది ఉండదు, వాడుకోవచ్చు. లేదా మా దగ్గరికి వస్తే మేము ఇస్తాం. అది పద్ధతి. ఇప్పుడు మన తినే ఆహారం వల్లనే మలబద్ధకం వస్తుంటుంది. ఎందుకంటే వేళ తప్పి తినడం అంటే సరైన టయానికి తినకుండా మనం ఒకరోజు రెండు గంటలు, ఒకరోజు మూడు గంటలు, ఒకరోజు నాలుగు ఇట్లా అంటే క్రమ పద్ధతి లేకుండా తినడం వల్ల కూడా మలబద్ధకం వస్తుంది. ఎందుకంటే జీర్ణశక్తి కాదు. దీనికి మీకు చిట్కా వైద్యం చాలా సింపుల్. శొంఠి ఇంత ముక్క మెత్తగా దంచాలి, అంత పది గ్రాములంత బెల్లం అందులో కలిపి దంచాలి. పొద్దున పరగడుపునే ఆ మిశ్రమం తినేయాలి. ఈ రకంగా మీరు ఒక పది రోజులు ఇరవై రోజులు తినండి, మలబద్ధకం ఉండదు, గ్యాస్ ట్రబుల్ ఉండదు, తర్వాత జీర్ణశక్తి పెరుగుతుంది, ఆకలి పుడుతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. ఇన్ని మేలు జరుగుతుంది. దానివల్ల ఏమి లేదు, శొంఠి కొమ్ము, ఇంత కొమ్ము ఇంత బెల్లం కలిపి దంచి తినడమే, చాలా ఈజీ. లేదా దానికి కూడా మీరు అది కష్టమైపోతే మీరు మా దగ్గరికి వస్తే మందులు ఇస్తాం. కాబట్టి మీరు ఇంట్లో చేసుకోవచ్చు. అందులో ఏ ఎవరికి వాళ్ళు చేసుకొని తినచ్చు, గ్యాస్ ట్రబుల్ ఉండదు, జీర్ణశక్తి పెరుగుతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది, అన్ని విధాల మేలు, ఆరోగ్యం బాగుంటుంది. పులిపిర్లు ఇప్పుడు అక్క అక్కడక్కడ ఒకటి రెండు అర అంటే దానికి ఏదో చిన్న చిట్కా వైద్యం చేసుకోవచ్చు. కానీ ఎక్కువ పులిపిర్లు వస్తే మిరపాకు, పచ్చి మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ మిరపాకు చెట్టు, ఆ చెట్టు ఆకు తెచ్చి దంచి దాని పసరు ఈ చెవులో ఆ చెవులో పిండాలి. ఒక మూడు రోజులు, రెండు మూడు చుక్కలు పిండాలి రోజు. ఈ ములిపిల్లన్నీ పులిపిల్లన్నీ ఎక్కువ ఉంటే మాయమైపోతాయి, ఇక మళ్ళీ రావు. ఆ చెవులో పిండడమే. లేదా ఒకటి రెండు మూడు ఉంటాయి కదా, ఇప్పుడు కొద్దిగా మహాద్రావకం అని మన ఇక్కడ కంసాలి దగ్గర ఉంటుంది, తేజాపు అంటారు దాన్ని. ఆ తేజాపు కొద్దిగా వాళ్ళని అడిగితే ఇస్తారు. తేజాపు ఒక చుక్క దాని కొద్దిగా ఆ కొసను ముట్టిస్తే క్షణంలో కాలిపోతుంది పులిపిరి, తర్వాత ఉండదు. అలాగే మళ్ళీ కాండ్లో ఆనీలు వస్తాయి. ఇప్పుడు సిటీలో అంటే తక్కువ, ఊర్లలో ఎక్కువ ఆనీలు పెరుగుతుంటాయి కాళ్ళల్లో, ఆని అంటారు. అది ఉన్నవాడు కూడా నడవడం చాలా కష్టం. దానికి కూడా చిన్నగా బ్లేడ్తో పైన కో కోసి తోలు తీసేసి ఈ మహాద్రావకం తేజ ఒక చుక్క దాంట్లో వదిలితే చాలు, దాంట్లో ఉన్న పురుగు చచ్చిపోతుంది, క్రిమి. తర్వాత అటువంటి బాధ ఉండదు. కాబట్టి దాంట్లో చాలా ఉపయోగం. ఇట్లా ఒకటి అర రెండు అంటే ఈ ముఖం మీద ఎక్కడైనా ఉంటే అది అట్లా అట్లా ముట్టిస్తే చాలు, అగ్గిపుల్లతో ముంచి అట్లా ముట్టిస్తే అప్పటికప్పుడు కాలిపోతుంది. లేదా ఎక్కువ ఉంటే మాత్రం ఈ పిరి ఈ మిరపాకు పసరు రెండు చెవుల్లో పోస్తే అది ఎక్కడెక్కడ మాయమైపోతాయి. చాలామందికి జుట్టు ఊసిపోవడం ఇప్పుడు సహజం అయిపోయింది. ఎందుకంటే ఎక్కువ ఆలోచనలు, తర్వాత మనుషులకు లేనిపోని అన్ని అలవాట్లు, వీటి వల్ల ఈ వెంట్రుకలు బలం ఉండదు, బలం లేక పోతుంటే. దీనికి ఎక్కువ మంది డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే బాదం బాదం పిస్తా ఇలాంటివన్నీ డ్రై ఫ్రూట్స్ ఒక ఐదారు ఐటమ్స్ కలిపి తింటే వెంట్రుకలు బలం వస్తుంది, వెంట్రుకలు రాలిపోకుండా ఉంటుంది. కానీ ఇంకా మీరు చేసుకోవాలంటే నల్ల ఉమ్మెత్తు నల్ల ఉమ్మెత్తు ఆకు తెచ్చి దంచి బాగా దాన్ని నువ్వుల నూనెలో బాగా మసలపెట్టాలి. మసలపెట్టిన తర్వాత దింపి చల్లార్చి దాన్ని ఫిల్టర్ చేసుకో వడగట్టాలి. వడగట్టి సీసాలో పెట్టుకొని ఆ ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకుంటే ఈ చుండ్రు, ఈ సోరియాసిస్ తలకు పట్టింది ఇవన్నీ పోతాయి. ఎంటుకలు రాలిపోవు, ఇంకా పెరుగుతాయి, ఎంటుకలు పెరుగుతాయి, జుట్టు పెరుగుతుంది.
కానీ రాలిపోవు. కాబట్టి ఆ రకం మీరు చేసుకోవాలంటే చేసుకోండి, లేదా మా దగ్గరికి వస్తే ఆయిల్ ఇస్తాం రాసుకోవడానికి, మీరు ఆయిల్ కొనుక్కొని మీరు రాసుకోవచ్చు. లేదా మీరు మీరు చేసుకుంటే మీరు ఇంట్లో అందరూ అందరు రాసుకోవచ్చు, పిల్లలు పెద్దలు అందరికీ రాయొచ్చు. తర్వాత తెల్ల వెంట్రుకలు తొందరగా రావు ఏజ్డ్ వాళ్ళకు ఆ ఆయిల్ రాసుకుంటే, అది కూడా ఒక ప్లస్ పాయింట్. కాబట్టి నల్ల ఉమ్మెత్తు ఎక్కడెక్కడ ఉంటాయి, అక్కడక్కడ మేము ఊర్లలో ఎక్కువ ఉంటుంది. అటువంటి ఆకు తెచ్చి నువ్వుల నూనెలో మసలబెట్టి అది జాగ్రత్త పెట్టుకొని దా ఆయిల్ యూజ్ చేయాలి. చేస్తే మీకు తెల్ల వెంట్రుకలు రావు, రెండోది ఉన్న జుట్టు రాలిపోదు, ఇంకా అదనంగా పెరుగుతాయి. అదొకటి. ఇంకా అసలు అసలు బోల్డెడ్ మొత్తం వెంట్రుకలు మొత్తం ఏమి ఉండవు అనుకో, వాళ్ళు ఏం చేయాలి? తెల్ల గురిగింజ ఆకు, తెల్ల గురిగింజ ఆకు తెచ్చి మెత్తగా నూరి రోజు పట్టించి గుడ్డ చుట్టుకోవాలి నెత్తికి. పొద్దున్నే లేచి కుంకుడుకాయ కానీ సీకాయ కానీ ఆ నీటితో స్నానం చేయాలి. దాంతో చేస్తే మీకు బోల్డెడ్ అసలు ఎంట్రుకలే లేని వాళ్ళకి కూడా ఎంట్రుకలు వస్తాయి. అది చేయగలిగితే చేసుకోండి. తెల్ల గురిగింజ ఆకు. కాబట్టి అనేకమైన విధాలు ఈ పుస్తకంలో మేము ఎన్ని రాసాం మేము. ఆ పుస్తకం తీసుకొని మీరు పుస్తకం చదువుకుంటే మీకు డాక్టర్తో అవసరం లేదు, మీరే ఇంట్లో అన్నీ మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మనం మనకు పూర్వం పెద్దవాళ్ళు చాలామందికి అన్నీ ఒక్కొక్క ఇంట్లో కొంతమంది కొన్ని కొన్ని తెలిసేటివి, కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు, తర్వాత వినడానికి ఓపిక లేదు, తీరిక లేదు. కాబట్టి అంతా మెకానికల్ లైఫ్ అయిపోయింది. కనుక ఇవన్నీ ఆలోచన చేసుకొని మీరు ఆ పుస్తకంలో విషయాలు మీరు వాడుకోవచ్చు. రెండోది చిట్కా వైద్యం, ఆయుర్వేదం గురించి తెలుసుకోండి. ఆయుర్వేదం తెలుసుకొని అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యం దగ్గరికి పోతే ఏదైనా మీకు చెప్పగలుగుతాడు, మీకు వైద్యం చేయగలుగుతాడు. కాబట్టి మీరు ఆయుర్వేదం తెలుసుకొని ఆయుర్వేద నమ్మకంతో మీరు వాడుకుంటే మీకు అన్ని విధాలా మీకు ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యం ఉంటుంది, పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారు. తర్వాత చాలామందికి కళ్ళు తొందరగా అద్దాలు వచ్చేస్తాయి. ఇప్పుడు జనాలకు తినే ఆహారం వల్ల కూడా ఎక్కువ ఈ కంటి చూపు ఈ కంటి చూపులన్నీ తగ్గిపోతున్నాయి. కాబట్టి దీనికి మూలిక చికిత్స ఒక్కటే, తెల్ల గలిగేరు. తెల్ల గలిగేరు గుర్తుంచుకోండి. ఆకు మనం పప్పులు వేసుకొని తింటాం, తినచ్చు. పూర్వం అలా చేసేవాళ్ళు ఊర్లలో, కానీ ఇప్పుడు అటువంటివన్నీ తెలియదు. తెల్లగలిగేరు కూర వండుకొని తినచ్చు. తెల్ల తెల్లగలిగేరు వేరు. ఆ ఏరు తెచ్చి ఎండబెట్టి ఆ గంధము తీసి కంట్లో పెద్దవాళ్ళు కంటి కంటి పొర వస్తుంది వాళ్ళకు మూడు రోజులు ఈ కంట్లో పెడితే ఆ పొర కట్ అయిపోతుంది. ఆపరేషన్ పోయే అవసరం లేదు, ఆపరేషన్ అవసరం లేదు, కంటి పొర కట్ అయిపోతుంది. లోపల ఇంకా కొన్ని అనవసరమైనటువంటి మా కొన్ని ఇవి రాస్తూ లేస్తుంటాయి పువ్వులు, పువ్వులు అంటారు కంట్లో, కంట్లో పువ్వు పుట్టింది అని, అవన్నీ కూడా కరిగిపోతాయి దాన్ని రాస్తే. తర్వాత ఆకు మీరు వండుకొని తినచ్చు. ఈ ఏరు తెచ్చిపెట్టుకొని ఆ ఏరుతో ఆ కలికంలా గంధం తీసి కలికం పెట్టుకోవచ్చు. దానివల్ల మీకు కంటి చూపు మెరుగవుతుంది. లేకపోతే ఇప్పుడు పునర్నవ అని అదే పేరు, తెల్లగలిగేరి పేరే పునర్నవ సిరప్ దొరుకుతుంది ఆయుర్వేద షాపుల్లో, అది తెచ్చుకొని వాడుకోవచ్చు. మీ కంటి చూపు మంచిగా వస్తుంది. పునర్నవ అది వాడుకోవచ్చు. సిరప్ సిరప్ వస్తుంది, ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. కాబట్టి ఈ కళ్ళు ఎందుకంటే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని అంటారు. ఈ ఇంద్రియాలన్నింటిలో కూడా ముఖ్యమైనది కన్ను. కన్ను లేకపోతే ఏం చేస్తాం, ప్రపంచమే శూన్యమైపోతుంది. కాబట్టి కన్నును కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మీరు తెల్ల గలిగేరు ఒకటే మూలిక అద్భుతమైన పని చేస్తుంది కంటికి, కంటి విషయంలో. కాబట్టి మీరు ఆ మూలికను ఉపయోగించుకోండి. లేదా మా దగ్గరికి వస్తే మేము ఇస్తాం. చాలామంది ఇప్పుడు చేసే డ్యూటీలు అంటే ఇప్పుడు ఈ కొత్తగా వచ్చినాయి కదా, ఎందుకు ఈ ఈ యొక్క ఇరవై డేస్లో ఏమన్నా చాలామందికి వీర్య వృద్ధి తగ్గిపోతుంది. ఆ వీర్య వృద్ధి తగ్గిపోవడం ఎందుకంటే బలం లేదు, మనిషిలో బలం లేదు. ఇప్పుడు అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ అంటే ఈ కంప్యూటర్ పనిచేసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక పెద్ద ప్రాబ్లం, డ్రాబ్యాక్. కాబట్టి దీన్ని కాపాడుకోవాలి. దీన్ని కాపాడుకోవాలంటే మీకు చిన్న చిన్న విషయాలు కూడా కొన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఏముంది, అల్లపు రసం, తర్వాత తెల్ల ఉల్లిపాయలు రసం, అల్లపు రసం, తెల్ల ఉల్లిపాయల రసం, తేనె మూడు సమానం కలిపి పొద్దున్నే రాత్రి రెండు పూటలు తీసుకోవాలి. ఆ మూడు.